ఏదో కొత్తగా చూడాలి అనుకుని సినిమాకి వెళ్తాం. యాక్టర్స్గా సినిమా టు సినిమా కొత్తగా ఏదో చేయాలని మీరు కూడా చేస్తూ ఉంటారు. బట్ ఈ మధ్యన ట్రెండ్ అనేది ప్రతి సినిమా కూడా ఒక ఓపెన్ ఎండింగ్ వచ్చేసింది. అంటే మీరు ఒక టాస్క్ కంప్లీట్ చేస్తారు, మళ్ళీ ఒక వరల్డ్ బిల్డింగ్ క్రియేట్ చేసి ఒక ఓపెన్ ఎండింగ్ ఇచ్చేసి దీని సీక్వెన్స్ ఉండొచ్చు. బట్ యాక్టర్గా ఆ క్యారెక్టర్ ఆల్రెడీ మీరు ఎంజాయ్ చేసేసి ఆడియన్స్ దాని మీద అప్రోచ్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ ఎండింగ్ ఇచ్చి అదే స్టోరీతోని మాకు తెలిసిన రిలేషన్స్తో మాకు తెలిసిన క్యారెక్టర్స్తో రావడం ఎంతవరకు కరెక్ట్ ఆడియన్స్ని ఎంగేజ్ చేయడంలో?
అలా ఎంగేజ్ చేసిన సినిమాలన్నీ ఆడే కదా. అంటే ఇప్పుడు మీ- మీరు అన్నదే ఇప్పుడు ఇప్పుడు సినిమా ఒక సినిమా పార్ట్ అంటే లైక్ నేను అందుకే ఇందాక కూడా చెప్పింది ఏంటంటే పార్ట్ టూ ఉందని లేకపోతే దీని సీక్వెన్స్ సీక్వెల్ ఉంటుందని ఎప్పుడు చెప్పలేదు మేము. It's like Pushpa two పెద్ద హిట్, బాహుబలి టూ పెద్ద హిట్, కేజీఎఫ్ టూ పెద్ద హిట్. అలా అంటే మనకి కళ్ళ ముందు వన్ హిట్ అయిన తర్వాత డీజే టిల్లు టూ పెద్ద హిట్, మ్యాడ్ టూ రాబోతుంది. సో ఒక ఫ్రాంచైజీ ఆడుతుందంటే ఇప్పుడు మార్వల్ సిరీస్ అవన్నీ కూడా it's the same characters, but దానికి అంతే ప్రజాదరణ ఉంది, అంతే జనాలు చూస్తున్నారు. So it's not a bad thing as long as the business success అవుతుందంటే ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యారే కాబట్టి కదా. ఇప్పుడు ఒక పోయిన సినిమాకి నువ్వు పార్ట్ టూ చూస్తే నువ్వు అన్నది కరెక్ట్, ఒక ఆడిన సినిమాకి పార్ట్ టూ రావాలనుకుంటాం కాబట్టి it's a win win situation ఆడియన్స్కైనా మాకైనా.
సత్యదేవ్ గారు.